మా హస్బెండ్ చూసి వచ్చారు, నచ్చిందన్నారు. ఇంక వెంటనే ఓకే చేశారు.
తెలియదండి, మా అబ్బాయి వెళ్ళాడు ఫస్ట్, చిన్న అబ్బాయి వెళ్ళాడు చూస్తానని పెద్ద అబ్బాయి చెప్తే వాళ్ళు వెళ్ళి చూసి చాలా బాగుందమ్మా, మనం తీసుకుందాము అనేసి మమ్మల్ని కూడా తీసుకువెళ్ళారు. అంతా చూసాము, మాకైతే బాగా నచ్చింది. చాలా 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 బాగుంది. మేము ఒక కార్ తీసుకున్నాము.
ఈ వెంచర్ అది నారాయణరావు గారి ద్వారా తెలిసింది. ఆయన పరిచయం తక్కువ టైంలోనే విజయవాడలో ఒక మంచి వెంచర్ అవుతుంది అమరావతి దగ్గర, రండి ఒకసారి చూద్దాం సరే అనేసి చూద్దాం అనేసి వెళ్ళాం.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ పాజిటివ్ గానే మాట్లాడుతున్నారు, ఎవరు నెగిటివ్ గా మాట్లాడలేదు. నేను నెగిటివ్ తో స్టార్ట్ చేసి పాజిటివ్ లో కాదు. మా మేనల్లుడు సోమ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రశేఖర్. నేను గాయత్రి మెడికల్ కాలేజ్లో ప్రొఫెసర్ కింద వర్క్ చేస్తున్నాను. అంటే బేసిక్గా ఈ కాన్సెప్ట్ ఇంచుమించు ఫస్ట్ తీసుకొచ్చింది శ్రీకాంత్ గారు.
హేమంత్ గారు తీసుకెళ్లారండి నన్ను విజయవాడ. అక్కడి నుంచి తీసుకెళ్లి సైట్ చూపించారు. భాస్కర్ రావు గారు మాట కమిట్మెంట్ మీద ఉన్నారని అక్కడ సైట్ చూసిన తర్వాత తెలిసింది నాకు.